హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఏడు వందలు సంవత్సరాల యేసుక్రీస్తు విగ్రహం ఎలా పునరుద్ధరించారో తెలుసుకుందాం. ఏడు వందలు సంవత్సరాల పురాతన యేసుక్రీస్తు విగ్రహం పునరుద్ధరణ ఒక అద్భుత చరిత్ర. మనిషి చరిత్రలో కళ, విశ్వాసం, సంస్కృతి ఇవన్నీ ఒకదానితో ఒకటి విడదీయరాని బంధంతో కలిసి ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ ధర్మానికి చెందిన అనేక పురాతన చిహ్నాలలో యేసుక్రీస్తు విగ్రహాలు అత్యంత ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. అటువంటి విగ్రహాలలో ఒకటి సుమారు ఏడు వందలు సంవత్సరాల క్రితం చెక్క లేదా రాతితో చెక్కబడిన యేసుక్రీస్తు విగ్రహం కాల ప్రవాహంలో దెబ్బతిని చివరికి శాస్త్రీయ పద్ధతులతో పునరుద్ధరించబడింది. ఈ పునరుద్ధరణ కేవలం ఒక విగ్రహానికి కొత్త రూపం ఇవ్వడం మాత్రమే కాదు, ఒక యుగం నాటి చరిత్రను తిరిగి జీవింపజేసిన సంఘటనగా నిలిచింది. రెండు. విగ్రహం తయారైన కాలం, మధ్యయుగాల నేపథ్యం. సుమారు పదమూడో లేదా పద్నాలుగో శతాబ్దంలో యూరప్లో మధ్యయుగాల కాలం నడుస్తున్న సమయంలో క్రైస్తవ మతం ప్రజల జీవితాల్లో కీలక పాత్ర పోషించేది. అప్పట్లో చర్చిలు, మఠాలు, ప్రార్థనా మందిరాలు కేవలం ఆధ్యాత్మిక కేంద్రాలే కాకుండా కళా విద్యాలయాలుగా కూడా ఉండేవి. ఆ కాలంలో తయారైన యేసుక్రీస్తు విగ్రహాలు మానవ భావోద్వేగాలను స్పష్టంగా చూపించేలా, బాధ, కరుణ, త్యాగం ప్రతిబింబించేలా చేతితో చెక్కబడిన సూక్ష్మ కళా నైపుణ్యంతో సృష్టించబడేవి. ఈ ఏడు వందలు సంవత్సరాల పురాతన విగ్రహం కూడా అలాంటి ఒక అద్భుత కళాఖండమే. మూడు. విగ్రహం ప్రత్యేకత. ఈ యేసు విగ్రహం ప్రత్యేకత ఏమిటంటే, యేసు ముఖంలో కనిపించే బాధ, శాంతి రెండు కళ్లలో కనిపించే జీవంత భావ ప్రకటన, శరీర ఆకృతిలో సహజత్వం, చేతులు, పాదాల వద్ద శిల్పకారుడి నైపుణ్యం, ఇవి అన్ని అప్పటి కళాకారుల గొప్పతనానికి నిదర్శనాలు. నాలుగు. కాలగమనంలో జరిగిన నష్టం. ఏడు వందలు సంవత్సరాలు అంటే సాధారణ కాలం కాదు. ఈ విగ్రహం ఈ ప్రయాణంలో అనేక సమస్యలను ఎదుర్కొంది. తేమ వల్ల చెక్క కుళ్ళిపోవడం, ఉష్ణోగ్రత మార్పులతో పగుళ్లు, యుద్ధాలు, దాడులు, చర్చిల ధ్వంసం, సరైన సంరక్షణ లేకపోవడం. కొన్ని చోట్ల విగ్రహం రంగు పూర్తిగా ఊడిపోగా, మరికొన్ని చోట్ల యేసు ముఖం స్పష్టంగా కనిపించని స్థితికి చేరింది. ఐదు. పునరుద్ధరణ అవసరం ఎందుకు వచ్చింది? చరిత్రకారులు, మత పెద్దలు, కళా నిపుణులు ఈ విగ్రహాన్ని పరిశీలించినప్పుడు ఒక విషయానికి స్పష్టమైంది. ఇప్పుడే పునరుద్ధరణ చేయకపోతే ఈ విగ్రహం శాశ్వతంగా నశించే ప్రమాదం ఉంది. అందుకే కళా వారసత్వాన్ని కాపాడటం కోసం, భవిష్యత్ తరాలకు ఈ చిహ్నాన్ని అందించడానికి, చారిత్రక విలువను నిలుపుకోవడానికి పునరుద్ధరణ నిర్ణయం తీసుకున్నారు. ఆరు. శాస్త్రీయ పరిశోధన దశ. పునరుద్ధరణ ప్రారంభానికి ముందు శాస్త్రీయ పరిశోధన జరిగింది. X ray scanning, carbon dating, చెక్క లేదా రాతి నమూనాల విశ్లేషణ, అసలు రంగులు ఏవో తెలుసుకునే ప్రయత్నం. ఈ పరిశోధనల ద్వారా విగ్రహం నిజంగా ఏడు వందలు సంవత్సరాల పురాతనదని నిర్ధారణ అయింది. ఏడు. పునరుద్ధరణ ప్రక్రియ. పునరుద్ధరణ చాలా నెమ్మదిగా, జాగ్రత్తగా జరిగింది. ఒకటి. శుభ్రపరిచే ప్రక్రియ. ధూళి, మురికి తొలగింపు, పాత రసాయన పొరలను తీసివేత. రెండు. పగుళ్ల మరమ్మత్తు. ప్రత్యేక సహజ పదార్థాలతో పగుళ్లు నింపడం, అసలు నిర్మాణం దెబ్బతినకుండా జాగ్రత్తలు. మూడు. రంగుల పునరుద్ధరణ. అసలు రంగుల ఆధారంగా కొత్తగా కాకుండా పాత శైలిలోనే రంగుల పూత.
ఎనిమిది. కళాకారుల భావోద్వేగ అనుభవం. పునరుద్ధరణలో పాల్గొన్న కళాకారులు చెబుతారు, ఇది కేవలం పని కాదు, యేసు జీవితాన్ని తాకిన అనుభూతి. చాలా మంది కళాకారులు ఈ ప్రక్రియలో భావోద్వేగానికి లోనయ్యారని చెబుతారు. తొమ్మిది. పునరుద్ధరణ తర్వాత రూపం. పునరుద్ధరణ పూర్తయ్యాక యేసు ముఖం స్పష్టంగా కనిపించింది. కళ్లలో కరోనా స్పష్టంగా ప్రతిబింబించింది. విగ్రహం మళ్లీ జీవం పొందినట్టుగా అనిపించింది. చూసిన వారు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. పది. ప్రపంచవ్యాప్తంగా స్పందన. ఈ పునరుద్ధరణ వార్త కళా ప్రపంచంలో సంచలనం, క్రైస్తవ సమాజంలో ఆనందం, చరిత్రకారుల ప్రశంసలు అందుకుంది. పదకొండు. మతపరమైన ప్రాధాన్యం. ఈ విగ్రహం విశ్వాసానికి ప్రతీక, త్యాగానికి చిహ్నం, మానవత్వానికి సందేశం గా నిలుస్తుంది. పన్నెండు. భవిష్యత్ తరాలకు సందేశం. ఈ సంఘటన మనకు ఒక విషయానికి నేర్పుతుంది. మన చరిత్రను కాపాడుకోవడం మన బాధ్యత. విగ్రహాలు, కళాఖండాలు కేవలం వస్తువులు కావు, అవి మన సంస్కృతికి అద్దం. ఏడు వందలు సంవత్సరాల పురాతన యేసుక్రీస్తు విగ్రహం పునరుద్ధరణ ఒక అద్భుతం. ఇది కళ, శాస్త్రం, విశ్వాసం కలిసిన గొప్ప ప్రయాణం. కాలానికి ఎదురొడ్డి నిలబడి మానవత్వం గురించి మాట్లాడే ఈ విగ్రహం ఇక మరెన్నో శతాబ్దాలు మనకు సందేశం ఇస్తూనే ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.